Hydra high drama ఒకవైపు కొనసాగుతూనే మూసీ సుందరీకరణ ముందుకొచ్చింది. మూసీ రివర్ హైదరాబాద్కు ఒక రకంగా జీవధార. అనంతగిరి అడవుల్లో పుట్టి అనంత పద్మనాభ స్వామి దేవాలయం పక్క నుంచే లోయ నుంచి పుట్టి మరి దాదాపు రెండు వందల ఎనభై మూడు వందల సుమారు మూడు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించి వాడపల్లి దగ్గర కృష్ణానదిలో కలిసే ముచుకుందా నది మూసీ నది. దీని సుందరీకరణ గురించి ఇవాళ ఈ ప్రభుత్వమే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వమే కాదు, గతంలో బీఆర్ఎస్, అంతకుముందు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం, అంతకుముందు టీడీపీ ప్రభుత్వం కూడా చాలాసార్లు అన్నది. ఎవరు మాటలు కోటలు దాటాయి కానీ ఎవరు ముందుకు పడలేదు. ఎందుకంటే మాటలు కోటలు దాటాయి ఎందుకంటున్నానంటే గతంలో తెలంగాణ వచ్చిన తర్వాత కూడా బీఆర్ఎస్లో అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు అద్భుతంగా హుస్సేన్ సాగర్ నీళ్లను మొత్తం ఎత్తిపోసేసి అందులో ఉన్న సిల్ట్ అంతా తీసేసి కొత్తగా గోదావరి జలం నింపుతాని, అట్లానే రెండు ఉస్మాన్ సాగర్, హుస్సేన్ మనకు హిమాయత్ సాగర్ రెండిట్లలో మొత్తం అంత పూడిక తీసేసి అందులో గోదావరి జలాలు నింపడమే కాకుండా అవి పెద్దగా పనికి రాకుండా పోతున్నాయి, దాన్ని స్టోరేజ్ ట్యాంకులుగా మార్చుకుంటాం, దాని నుంచి గోదావరి జలాలను ఒకేసారి విడిచి మొత్తం అంతా మూసీ నదిని ప్రక్షాళన చేస్తాం, రివర్ ఫ్రంట్ను బాగా చేస్తామని చెప్పి కేసీఆర్ గారు కూడా అద్భుతంగా మాట్లాడారు. కానీ జరిగింది శూన్యం. జైకా నిధులు కొంత ఖర్చు చేశారు జపాన్ సహకారంతో. అవి అయిన తర్వాత కూడా ఇప్పటి వరకు మూసీ మురికి కాలువగా అట్లాగే ఉన్నది. కానీ కొన్నిసార్లు అంటే అన్ని ప్రభుత్వాలు కొంత చేయక ఏం లేదు, కానీ కొంత మనకు ఏవైతే ఫ్రెష్ నీళ్ళ మూసీ నది నీళ్ళని ఫ్రెష్ చేయడానికి అనేక ఏర్పాట్లు చేసిండ్రు, అవి సరిపోలేదు. ప్రధానంగా మూసీలో కలిసే ఇతరత్ర మానవ వ్యర్థాలు అవి వేరే పైప్ లైన్ల ద్వారా దూరంగా తరలిస్తే తప్ప నది పక్క నుంచి అప్పుడు సాధ్యం కాదు. అట్లాగే west east corridor, east west corridor అంటాం. నార్సింగ్ నుంచి మనకు ఔటర్ రింగ్ రోడ్, తూర్పున ఉన్న ఔటర్ రింగ్ రోడ్ వరకు దాదాపు అరవై కిలోమీటర్ల దూరం దీన్ని మూసీ సుందరీకరణలో భాగంగా మనకు ఒక రోడ్డు అటుపక్క ఇటుపక్క రోడ్లు ఏర్పాటు చేయడం, ఫుట్పాత్లు ఏర్పాటు చేయడం, రవాణా సౌకర్యం పెంచడం, మూసీ నది ప్రధానంగా మూసీ నది మధ్య నుంచి లేకుంటే పక్క నుంచి ఒక పక్క నుంచి మొత్తం మెట్రో రైలు లాంటి ఏర్పాటు చేయడం, లేకుంటే ప్రజా రవాణాకు అవసరమైన రోడ్లు వేయడం, ఇవన్నీ కూడా ఒక మధ్యాల్లో ఉన్నాయి. ఇందులో భాగంగానే గత మూడు నాలుగు రోజులుగా మూసీ రివర్ ఫ్రంట్లో ఉన్న ఇటుపక్క బఫర్ జోన్ కానీ లేకుంటే నది మధ్యలో ఉన్న నదికి పక్కన ఉన్న నిర్మాణాలను కూల్చివేయడానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తూ చేస్తున్నారు. ఇది చాలా పెద్ద ఎత్తున ఓ రకంగా ఆందోళన దారితీసింది. అందులో ముఖ్యంగా పదహారు వేల నిర్మాణాలు అంటున్నారు ఉన్నాయి ఇప్పటి వరకు. ఆ పదహారు వేల నిర్మాణాలను తొలగించాలంటే తక్కువ కష్టం ఏం కాదు, ప్రభుత్వం ఒప్పించాల్సి ఉంటుంది. కానీ గత మూడు రోజులుగా ఏడుపులు, పెడబొబ్బలు, పోయేవాళ్ళు, ఉండేవాళ్ళు, అట్లాగే బఫర్ జోన్లు ఉన్న ఉన్నదని తెలవకుండా కొనేవాళ్ళు కొన్నవాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళందరూ కూడా చాలా గగ్గోలు పెడుతున్నారు, ఏడుస్తున్నారు. నిజంగా ఎవరి ఆస్తి అయినా కాళ్ళ కింద భూమి కదిలిపోతుంటే కష్టంగా ఉంటుంది, కాదని కాదు. దీన్ని ప్రభుత్వము ఈ మార్కింగ్ చేయడం చేసే క్రమంలో కొంత కఠినంగా వ్యవహరించింది అనే ఒక అపవాదం ఉన్నది. దీనికి తగ్గట్టుగానే బీఆర్ఎస్ ఆఫీసులో నిన్న ఇవాళ నిన్న హరీష్ రావు గారు, అట్లాగే సబితా ఇంద్రారెడ్డి గారు, మంత్రులు, మాజీ మంత్రులు, legal cell, B R S legal cell అంతా కలిసి బాధితులకు గోడు వినిపించడానికి ఆఫీసుకు పోతే నిజంగా మనకు కూడా కళ్ళకి నీళ్ళు వస్తాయి. ఎవరైనా రాతి గుండె కరగకపోవచ్చు కానీ ఎవరికైనా కళ్ళకి నీళ్ళు వస్తాయి. అది దాన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. కానీ తర్వాత రాజకీయం అవుతుందంటే ఇది ఇంతే మన గవర్నమెంటు కాదు కాదు మేము అడ్డుకుంటామని వీళ్ళు ఇవాళ హై డ్రామా కొనసాగింది. ఇది మన మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పేదల గుడిసెలను కానీ అక్కడికి వెళ్ళి పరామర్శించి మీకు మేమున్నాం, ఈ బుల్డోజర్ ప్రభుత్వాన్ని నడవనీయం, హస్తం గుర్తు తీసేసి బుల్డోజర్ గుర్తు పెట్టుకోండి, ఆపన్న హస్తమా లేకుంటే కూల్చివేతల హస్తమా తేల్చుకోండి అని చెప్పి ఇటుపక్క ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. ఇంకా బీజేపీ విమర్శిస్తుంది కానీ మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు జమ్మూ కాశ్మీరు అట్లా హర్యానా ఎన్నికల్లో ఉన్నాడు. జమ్మూ కాశ్మీరు ఎన్నికలు రేపు జరుగుతున్నాయి, మూడో విడత రేపు పూర్తి అవుతాయి అక్టోబర్ ఒకటి నాడు. కనుక ఆ లెవెల్లో అక్కడ ప్రచారంలో ఉన్నారు కనుక వారు వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకొని మేము ఉధృతం చేస్తామని బండి సంజయ్ గారు, అంతకుముందు అధ్యక్షుడు కానీ ఇప్పుడు అధ్యక్షుడు కాదు కదా, వారు మాట్లాడుతున్నారు. బీజేపీ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శిస్తున్నారు. కానీ వీళ్ళే గతంలో మూసీ నది ప్రక్షాళన చేయాలని ఇవన్నీ మాట్లాడిన వాళ్ళు కదా. అందుకని ఇరుపక్కల మనం ఆలోచన చేస్తే ఆచ ఆలోచన మంచిది, లక్ష్యం మంచిది, దాన్ని ఆచరించే తీరులో కొంచెం రూడ్గా పోయిండ్రు, కొంచెం రఫ్గా పోయిండ్రు అనే అపవాదను ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎదుర్కొంటుంది. దాన్ని సవరించడానికే నిన్న మొన్న కొన్ని ప్రయత్నాలు జరిగినాయి. ఉదాహరణకు ఇటు దానకిషోర్, దానికి అధ్యక్ష మన రివర్ ఫ్రంట్ దానికి ఉన్న చైర్మన్, అట్లానే ఇటు పక్కన మనకు ఐఏఎస్ ఆఫీసరు, ఇటు పక్కనేమో మనకు రంగనాథ్ ఐపీఎస్ ఆఫీసర్, ఆయన హైడ్రా చైర్ అధికారి, ఇద్దరు కూడా ప్రజలను కన్విన్స్ చేసే ప్రయత్నం చేసిండ్రు. హైడ్రా ఇప్పటి వరకు ఒక్క ఇల్లీగల్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూల్చలేదు, అన్నీ ఇల్లీగల్ కనుక కూల్చినామని ఆయన చెప్తున్నారు. ఇప్పటికే హైకోర్టు రేపు విచారణ కూడా ఉంది, హైకోర్టు పిలిచింది కూడా రంగనాథ్ను స్వయంగా హాజరవుతారా లేకుంటే వర్చువల్గా వస్తారా అని, ఏది స్టే ఉన్న నిర్మాణం కూల్చినట్టు కూల్చిన దానికి. మిగతా విషయాలలో సుప్రీంకోర్టు నుంచి ఇప్పటివరకు ఇక్కడికి కూడా ఎక్కడా ఈ అక్రమ నిర్మాణాలను అంటే రివర్ ఫ్రంట్లో కానీ లేకపోతే నాలాలు కానీ లేకపోతే చెరువులు కానీ కబ్జా చేయడానికి ఏ కోర్టు అనుమతించదు. కానీ బీఆర్ఎస్ నాయకులు ఏం చెప్తున్నారంటే రేపే వెళ్ళి స్టేలు తీసుకొస్తాం, మిమ్మల్ని తొందరగా తొలగ తొలగించకుండా చేద్దామని. ఇటుపక్క ప్రభుత్వం కూడా ఒక మంచి పని ఏం చేస్తుందంటే వీళ్ళందరికీ కూడా పునరావాసం కల్పిస్తాం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం అంటున్నారు. అసలే ఇల్లు లేని వాడికి అక్కడ ఏదో గుడి చేసిన ఉన్నవాడికి ఏమో డబుల్ బెడ్రూమ్ ఇస్తే కొంచెం మంచి సంతోషంగా వెళ్తారు. కానీ నలభై లక్షలు యాభై లక్షలు కోటి రూపాయల దాకా పెట్టి అపార్ట్మెంట్లు కొన్న వాళ్ళు ఎట్లా వెళ్తారు, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ప్రత్యామ్నాయం ఎట్లా అవుతుంది అనేది ఒక వివాదం కూడా ఉన్నది. ఏదేమైనా సరే ఈ నిన్న కొంత ఏదైతే ప్రజలకు అన్వయించే క్రమం అనునయించే కార్యక్రమాన్ని మాత్రం ఈ ప్రభుత్వంలో అధికారులు చేశారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి కూడా కొంత మానవీయ దృక్పథాన్ని ప్రదర్శిస్తూ పబ్లిక్ చెప్పాల్సిన అవసరం ఉన్నది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అపోహలు అన ఇవైతే ఎట్లుంటాయంటే పెద్దవాళ్ళకి న్యాయం వర్తించదా, ఈ నీతి వర్తించదా, పేదవాళ్ళకి వర్తిస్తుందా అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. కనుక కొన్ని విద్యా సంస్థలు కూల్చకపోవడం, కొన్ని ఆసుపత్రుల పేరు మీద దందా నడిపిస్తున్న బిల్డింగ్లు కూల్చకపోవడం, పెద్దవాళ్ళ తెరువు పోకపోవడం ఇవన్నీ కూడా అంటున్నారు. ఇక మూసీ రివర్ ఫ్రంట్ దానికి వస్తే ఖచ్చితంగా అది చేయాల్సిందే, ఏ ప్రభుత్వం నుండి ఎవరైనా దాన్ని అంగీకరిస్తారు. కానీ మూసీ రివర్ను ప్రక్షాళన చేయాలంటే లక్షా యాభై వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి అనే ప్రశ్న కూడా ఉన్నది. దీనికి కూడా ప్రభుత్వం సమాధానం చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కానీ ప్రతిపక్షంలో బీఆర్ఎస్ కానీ గతంలో తాము అన్న మాటలు మర్చిపోయి ఇవాళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని బదనాం చేద్దామంటే కూడా కరెక్ట్ కాదు. అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేయాలనేది మాత్రం నిజమే, మంచిదే బీఆర్ఎస్ ఆలోచన. అఖిలపక్షం ఏర్పాటు చేసి దీనికి ఏం చేస్తే బాగుంటుందని సలహా సూచన తీసుకోవాలి. పేదలు నష్టపోకుండా వాళ్ళకి అవసరమైన ఏర్పాట్లు చేయాలి. అట్లాగే పెద్దవాళ్ళకు కూడా ఇంత అధికారులు చెప్పారు కదా, అవసరమైతే డబ్బులు పరిహారం ఇస్తాం అక్కడ, అంటే డబ్బులు రెండింతలు, అంటే మనకు వంద రూపాయలు అంటే రెండు వందల రూపాయలు మీకు ఇస్తాం, కాకపోతే ఖాళీ చేయాల్సిందే దీన్ని అనే మాట కూడా అంటున్నారు. కనుక ఇవన్నీ చూస్తే మూసి ప్రక్షాళన పాపులెవరు పావులెవరు? పాపులందరూ గతంలో ఉన్న ప్రభుత్వాలు, గతంలో ఉన్న అధికారులు, ఇప్పుడున్న అధికారులు కూడా, ఇప్పుడున్న పార్టీలు కూడా. పావులెవరు అంటే నిజంగా ప్రజలే పావులు అవుతున్నారు, ప్రజలే బలిపశువులు అవుతున్నారు. కనుక ప్రజల క్షేమము, అటు పక్కన మనకు మూసీ రివర్ ఫ్రంట్ ప్రక్షాళన, ఈ రెండింటిని కూడా సమన్వయం చేస్తూ సహేతుకమైన శాస్త్రీయమైన పరిష్కార మార్గాలు కనుక్కోవడానికి స్వచ్ఛంద సంస్థలు, మేధావులు, రాజకీయ పార్టీలు అందరూ కూడా కూర్చొని ఒక ఆలోచన వస్తే తప్పనిసరి పరిష్కారం ఉంటుంది. మనసుంటే మార్గం ఉంటుంది, మనసు చేసుకుంటే మార్గం తప్పనిసరి లభిస్తుందని విజ్ఞప్తి చేస్తూ మరి రివర్ మూసీ రివర్ ఫ్రంట్ విజయవంతం కావాలని, దానికి అవసరమైన సలహాలు సూచనలు పౌర సమాజంతో తీసుకోవాలని కోరుతున్నాను. నమస్కారం.